Welcome to ABP Desam.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Komarambheem Asifabad జిల్లాలో పెద్ద పుల్ల సంచారం కలకలం రేపుతుంది. గత వారం రోజులుగా పెద్ద పులి కొమరంభీం జిల్లాలో సంచరిస్తూ హడలెత్తిస్తూ ఉంది. వారం రోజుల క్రితం కాగజ్నగర్ మండలంలోని ఈస్గాం, నజరుల్ నగర్ పరిసర ప్రాంతాల్లోని విలేజ్ నంబర్ 11 మధ్యలో ఓ పత్తి చేనులో మోర్లే లక్ష్మి అనే మహిళపై అక్కడ ఆమె పత్తి ఏరుతున్నటువంటి క్రమంలో పెద్ద పులి దాడి చేసి హతమార్చింది. ఈ దాడి అయిన తర్వాత మరుసటి రోజు అంటే నవంబర్ 29 నాడు దాడి జరిగింది. తర్వాత నవంబర్ 30 నాడు కూడా మరో దాడి కూడా జరిగింది. ఆ పులి నజరుల్ నగర్ మీదకిలే అక్కడ నుండి విలేజ్ నెంబర్ 11 గన్నారం మీదుగా కడంబా శివారు నుండి సిర్పూర్ మండలంలోకి ఎంటర్ అయింది. అయితే సిర్పూర్ మండలంలోని దుబ్బగూడ శివారులో నవంబర్ 30వ తేదీ నాడు కూడా అక్కడ ఓ పొలంలో పత్తి ఏరుతున్నటువంటి క్రమంలో రౌత్ సురేష్ అనే రైతుపై ఒక్కసారిగా పెద్ద పులి దాడి చేసింది. ఈ క్రమంలో ఆమె భార్య కూడా అక్కడే ఉండడం వల్ల ఆమె గమనించి ఆ పులిపై రాళ్ళు విసరడంతో అది అతన్ని వదిలి అడవిలోకి పారిపోయింది. అయితే ఈ క్రమంలో పులి అనేది ఈ ప్రాంతంలో ఎక్కువగా సంచరిస్తూ ఇక్కడ హడలెత్తిస్తూ ఉంది. జిల్లాలో కొన్ని చోట్ల అంటే ఇటు ఆసిఫాబాద్, వాంకిడి, ఇటు కేరామేరి ఈ ప్రాంతాల్లో కూడా పులి సంచారం జరుగుతుందని పుకార్లు వినిపిస్తున్నాయి. అయితే ఇందులో కొన్ని మాత్రమే వాస్తవాలు ఉన్నాయి. అయితే కేరామేరి ఆడా ప్రైవేటు ప్రాంతంలో ఒక పులి సంచరిస్తుందని అయితే అక్కడి అటవీ అధికారి చెప్పడం జరిగింది. అదేవిధంగా అటు వాంకిడి శివారులో కూడా గత వారం రోజుల క్రితం కూడా ఒక పులి వచ్చింది, అది తిరిగి అది అడవుల్లోకి వెళ్ళిపోయిందని చెప్తా ఉన్నారు. అయితే ఈ పులి ఏదైతే కాగజ్ నగర్, సిర్పూర్ ఈ ప్రాంతం నుంచి ఏదైతే మనుషులపై దాడి చేసిన ఈ పులి సిర్పూర్ దుబ్బగూడ మీదుగా అది ఇటుకల పహాడ్ ప్రాంతంలోకి వెళ్ళింది. ఇటుకల పహాడ్ ప్రాంతంలో ఆ పులి అక్కడే తిష్ట వేసి మకాం మార్చింది. అక్కడ కూడా ఓ పశువుపై దాడి చేసి తిరిగి ఆ పులి మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాలకు వెళ్ళిపోయింది. అయితే ఈ పులుల సంచారం గురించి కాగజ్ నగర్ మండలంలోని నజరుల్ నగర్, ఇస్గాం తదితర 15 గ్రామాల పరిధిలో 144 సెక్షన్ కూడా అమలు చేశారు. అయితే ఈ 144 సెక్షన్ అమలు చేసినటువంటి తరుణంలో ప్రజలెవరు కూడా ఈ ప్రాంతాల్లో తిరగవద్దు, పులులు సంచరిస్తున్నాయి కాబట్టి పత్తి ఏరడానికి కూడా ఎవరు కూలీలు వెళ్ళవద్దు అని కూడా సూచనలు జారీ చేశారు. అక్కడక్కడ గ్రామాలలో డప్పు వాయిస్తూ అక్కడ ప్రచారం నిర్వహించారు. అయితే ఈ విధంగా పులి గురించి అయితే మొత్తానికి అటవీ శాఖ అధికారులు అటు డ్రోన్ల సహాయంతో కూడా గాలింపు చర్యలు చేపట్టారు. దుబ్బగూడ శివార్లో ఏదైతే సురేష్పై దాడి చేసిన విషయం తెలుసుకొని మరుసటి రోజు మరి అక్కడికి పీసీసీఎఫ్ ఏలు సింగ్ మేరు, ఆసిఫాబాద్ డిఎఫ్ఓ నీరజ్ కుమార్ టిబ్రేవాల్, అదేవిధంగా సిఎఫ్ శాంతారాం వారి సిబ్బందితో అక్కడి ప్రాంతాలను విజిట్ చేయడం జరిగింది. పులి పాదముద్రలను సేకరించడం జరిగింది. అయితే ఇటుకల పహాడ్ సమీపంలో ఓ చెట్టుపై పులి గీరినటువంటి ఆ యొక్క గీరలను కూడా పరిశీలించడం జరిగింది. అయితే పులి ఈ ప్రాంతం నుంచి అది ఇటుకల పహాడ్ నుండి ఆ వాగు దాటి మహారాష్ట్ర ప్రాంతానికి వెళ్ళిందని భావించారు. కానీ తిరిగి ఆ పులి మళ్ళీ ఈ ప్రాంతానికి వచ్చింది. అయితే ఇప్పుడున్నటువంటి తరుణంలో కూడా అధికారులు అక్కడ గ్రామాల ప్రజలందరికీ కూడా అప్రమత్తం చేస్తున్నారు. పులి సంచారం ఉన్నందున అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ నేపథ్యంలో వారు ఇటీవలే పత్తి ఏరే రైతులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని పత్తి ఏరడానికి వెళ్ళే రైతులకు ఫేస్ మాస్క్లను కూడా పంపిణీ చేశారు. అయితే మొహాలకు వెనుక భాగంలో ఈ యొక్క ఫేస్ మాస్క్లను ధరించి పత్తి చేలలో పనిచేయడం కానీ, వ్యవసాయ పనులు చేసుకోవడం కానీ ఇలాంటివి చేసుకోవాలని అయితే వారికి కూడా ఈ ఫేస్ మాస్క్లను కూడా పంపిణీ చేసి వారికి కూడా అవగాహన కల్పించారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అయితే ఇటుకల పహాడ్ ప్రాంతంలోకి వచ్చాక అక్కడి నుండి అది నిన్న సిర్పూర్ మండలంలోని చీలపల్లి శివారులో ఓ లేగదూడపై దాడి చేసి హతమార్చింది. అయితే అక్కడి నుండి ఆ పులి ఆ ప్రాంతంలోనే తిరుగుతుంది, ఈ ప్రాంతంలో సంచరిస్తుందని అయితే అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు. మొత్తానికి ఈ ఇటుకల పహాడ్, చీలపల్లి ఈ సరిహద్దు ప్రాంతాల వాళ్ళు మరి అక్కడ ఉన్నటువంటి రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలని అటవీ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఇటుకల పహాడ్ మీదుగా అది చీలపల్లి ప్రాంతంలోకి వచ్చినటువంటి తరుణంలో అక్కడ లేగదూడపై దాడి చేయడం మొత్తం ఆ సమీప గ్రామాల ప్రజలను మరోసారి హడలెత్తించింది. దీంతో ఆ గ్రామస్తులందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఈ నేపథ్యంలో అటవీశాఖ అధికారులు అక్కడి గ్రామాలను అలర్ట్ చేశారు. అక్కడ ప్రాంతాల వారందరూ కూడా పులి సంచారం ఉన్నందున జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. ఇటు మంచిర్యాల ప్రాంతంలోనూ కూడా అటు భీమిని మండలంలోని చెన్నగూడ, భీమిని మండలంలోని గ్రామ శివారులో కూడా పులి సంచారం ఉందని అక్కడ స్థానిక రైతులు కూడా మేము పులిని చూశామంటూ కూడా వారు భయభ్రాంతులకు గురవని అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. దీంతో అక్కడికి అటవీ శాఖ అధికారులు చేరుకొని ఆ ప్రాంతవాసులకు ఈ అటవీ ప్రాంతంలో పులి సంచారం ఉన్నందున జాగ్రత్తగా ఉండాలని కూడా వారు సూచించడం జరిగింది. వాటి పాదముద్రలను కూడా సేకరించడం జరిగింది. అయితే ఈ విధంగా ఈ ప్రాంతాల్లో ఇటు మంచిర్యాల కావచ్చు, ఇటు కొమరంభీం జిల్లాలో కావచ్చు, అదేవిధంగా ఇటు నిర్మల్ జిల్లాలో కూడా. అయితే నిర్మల్ జిల్లాలో ఏదైతే పెంబి, దిమ్మదుర్తి ఈ ప్రాంతంలో ఓ పులి సంచరించి వారం రోజులు గడుస్తూ ఉంది. కానీ ఇప్పటికైతే ఆ పులి గురించి బయటకు ఎలాంటి సమాచారం రాలేదు. అయితే మొత్తానికైతే ఈ ప్రాంతాల్లో మొత్తం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈ పులుల సంచారం ఉందనైతే ప్రజలందరికీ కూడా తెలుస్తూ ఉంది. కొన్ని చోట్ల వాట్సాప్లలో, సోషల్ మీడియాలలో పుకార్లు వస్తున్నాయి. ఇక్కడ పులి వచ్చింది, అక్కడ పులి వచ్చింది అంటూ కూడా కొంతమంది వైరల్ చేస్తున్నారు. కానీ వీటన్నింటిని కూడా అటవీ శాఖ అధికారులు కొట్టేస్తున్నారు. అదేవిధంగా ఇటీవలే ఆసిఫాబాద్ డిఎఫ్ఓ నీరజ్ కుమార్ టిబ్రేవాల్ కూడా చెప్పడం జరిగింది, పుకార్లు ఎవరు కూడా నమ్మవద్దు, సోషల్ మీడియాలో కూడా పాత వీడియోలను వైరల్ చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇలాంటి చేష్టలు ఎవరు కూడా చేయవద్దు. ఏమైనా సమాచారం ఉంటే అటవీ శాఖ అధికారులను అడగాలి. అటవీ శాఖ అధికారులే సమాచారంతో ఎక్కడ వాస్తవం అనేది తెలుస్తూ ఉంది అనేది వారు చెప్పడం జరిగింది. అయితే ఇలాంటి ఏదైతే వాట్సాప్లలో వైరల్ అవుతున్నటువంటి ఈ వీడియోలను, ఫేక్ వార్తలను నమ్మవద్దని అంటూ అందరూ కూడా భయభ్రాంతులకు గురి కాకుండా అందరూ కూడా మరి జాగ్రత్తగా ఉండాలి. ఇట్లా సోషల్ మీడియాలో వచ్చిన వార్తలను నమ్మవద్దనైతే మొత్తానికి అటవీ శాఖ అధికారులు అయితే చెప్తా ఉన్నారు. komaram bheem asifabad జిల్లా నుండి శైలేందర్, ABP Desam.